Kumram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో ప్రభుత్వం మంజూరు చేసిన నూట పదిహేను కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం ప్రభుత్వం లాంఛనంగా ఇస్తున్న ఈ మొత్తాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓలు Kavitha Venkateshwar, M P D O Albert, deputy tahsildar Atram Chinnu, R I Nagabhushanam, M C Dhanraj, single window chairman Tirupati Goud, single window vice chairman Dhanunjay, single window మాజీ చైర్మన్ ప్రభాకర్ గౌడ్, భాజపా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, మండల అధ్యక్షులు రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి చెక్కుకు ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇప్పుడైతే నాకు తెలిసి పదహారు నెలల వల్ల ఎక్కడ రూపాయి వసూలు చేసినట్టు నా దృష్టికి అయితే రాలేదు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఎక్కడన్నా అవినీతి జరిగినా కానీ, ఎవరైనా అధికారులు కానివ్వండి, ఇంకా ఎవరైనా నాయకులు కానివ్వండి, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు లేకపోతే డబ్బులు అడిగితే నా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే పేదింటి ఆడబిడ్డ కోసం ప్రభుత్వం ఇస్తున్న ఈ లాంఛనం పూర్తిగా ఆడబిడ్డకి చెందాలనేది మా ఆలోచన. కాబట్టి ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా ఈ కార్యక్రమం చేస్తా చేస్తున్నారు చేస్తున్నాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎక్కడైనా కొంత పొరపాట్లు ఎవరైనా జరిగినా, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అట్లనే రెవెన్యూ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. వినోద్ గారు ఒక రెండు ఇది దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి గతంలోనే మంజూరైంది. కాంట్రాక్టర్ కొంత మొరాయించాడు, ఆ కాంట్రాక్టర్ ఎంట మామూలుగా పడాల్సి రాలేదు. నేనైతే ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర ముకాబలా చేయించి నాలుగు సార్లు పిలిపించి ఆయనను కొంత మందలిస్తే కానీ ఆ పని మొదలు కాలేదు. ఇప్పుడు కల్వర్ట్లు దాదాపుగా ఒక మూడు నాలుగు కల్వర్ట్లు అయిపోయినాయి. ఇంకొక ఇక్కడ దయామర కట్టాలంటే ఆ దాదాపుగా పది పన్నెండు కల్వర్ట్లు, ఇరవై వరకు ఈ బ్రిడ్జిలు కల్వర్ట్లు అన్ని కలిపితే చాలా పెద్ద కార్యక్రమం ఉంటుంది. ఎండాకాలం లోపు పూర్తి చేసే ప్రయత్నం, అట్లీస్ట్ కల్వర్ట్లు అయిపోతే రోడ్డు కార్యక్రమం, రోడ్డు వేసే కార్యక్రమం ఇంకో రెండు నెలల్లో పూర్తి చేసే ఏర్పాటు కూడా చేస్తాం. అట్లనే ఈ కల్వాడ నుంచి ఒడ్డుగూడ వరకు ఏదైతే మనకు పెద్దవాగు వంతెన వరకు ఉన్న ఆ రోడ్డు ఏదైతే ఉన్నదో అవతల ఒడ్డుగూడ వరకు ఆ రోడ్డు బాగా పాడైంది. దీని అన్ని మధ్యలో రెండు రోడ్ డ్యామ్స్ ఉన్నాయి. రోడ్ డ్యామ్స్ దగ్గర హై లెవెల్ బ్రిడ్జెస్ కూడా కావాలి. నాయకులు కొంత అక్కడ రైతుల్ని ఎగదోసి అక్కడ అక్కడ బ్రిడ్జ్ కాకుండా ప్రయత్నం చేస్తారు. కొంత ల్యాండ్ ఎక్విజిషన్లో ఇబ్బంది పెడుతున్నారు. దయగా ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. నేను నేను అదే కోరుతున్నా, తొందరగా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ మొదలు పెట్టండి. ఆ బ్రిడ్జ్ ఈ వర్షాలు పడే లోపు కనీసం పిల్లర్స్ అయిపోతే తర్వాత మనం స్లాబ్ వేసుకునే కార్యక్రమం చేస్తాం. నేను మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, నేను కోదండరామ్ సార్ ఎమ్మెల్సీ గారు మేమిద్దరం కలిసినాం. కలిసినప్పుడు తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ గురించి మాట్లాడే క్రమంలో నేను చెప్పిన, మా నాన్నగారి పేరు మీద ఉన్న ప్రాజెక్ట్ ఇది, కింద ఆయకట్టు దాదాపు పది పదకొండు వేల ఎకరాల ఆయకట్టు రావాలి, కానీ ఒక వెయ్యి ఎకరాలు కూడా నీళ్లు వారతలేవు అని అంటే తప్పకుండా చేస్తా అని చెప్పి అక్కడనే ఆదేశాలు.